Legacy Telugu Stories పిల్లల నీతికథలు. లోభి-పేదవాడు. ఒక ఊళ్ళో ఒక వడ్డీ వ్యాపారస్తుడు ఉండేవాడు. వ్యాపారం మీద లక్షలకు లక్షలు గడించాడే గాని పరమ పిసినిగొట్టు. కడుపుకు కూడా తినకుండా ధనం ఇనప్పెట్టెలో కూడబెట్టి దాన్ని చూసుకుని మురిసిపోతూ ఉండేవాడు. ఒకనాడు అతని వద్దకు ఒక పేదవాడు వచ్చి తాను ముందు తీసుకున్న డబ్బులు తిరిగి ఇచ్చేస్తూ, అయ్యా, మీకు ఇవ్వవలసిన దానికంటే కొంచెం ఎక్కువే ఇస్తాను. మీ ఇనప్పెట్టెలో డబ్బు ఒక్కసారి నన్ను చూడనిస్తారా అని అడిగాడు. సరే, చూస్తే ఏం పోతుందిలే, దానికి అదనంగా డబ్బులు కూడా ఇస్తానంటున్నాడు, ఎందుకు పోగొట్టుకోవాలి అనుకుని వడ్డీ వ్యాపారి తన ధనాన్ని చూడటానికి ఒప్పుకున్నాడు. ఆ పేదవాడు ధనికుడి ఇనప్పెట్టెలో ఉన్న ధనం చూసి, అయ్యా, ఇప్పుడు నేను మీ అంత ధనికుణ్ణన్నమాట అన్నాడు. ఏంటి అలా అంటున్నావు అని ధనికుడు అడిగాడు. ఆ డబ్బును చూసుకోవడం తప్ప మీరు ఏం చేస్తున్నారయ్యా? దాన్ని నేను చూశాను. తిండి బట్ట వగైరా విషయాల్లో మీకన్నా నేనే నయం అంటూ పేదవాడు వెళ్ళిపోయాడు.